హల్లెలూయా. ప్రభు యొక్క పరిశుద్ధ నామములో అందరికి కూడా వందనాలు. మరి ప్రభు యొక్క రాకడ దినాల్లో మనం ఉన్నామని మనందరం కూడా వింటున్నాం. అత్యంత సమీపంగా దేవుని రాకడ మనకి ఉన్నది అన్న విషయాన్ని మరి అనేకులు భక్తులైనటువంటి వారు, పరిశుద్ధులు, సేవకులు తెలియపరుస్తూ ఉన్నారు. చాలామందితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈ దినాల్లో జరుగుతున్న సంఘటనలు మనం చూసినా కానీ అటువంటి సూచనలే మనకి ఎక్కువగా కనపడతా ఉన్నాయి. అయితే ప్రభు రాకడికి బైబిల్లో చెప్పబడినటువంటి కొన్ని ప్రవచనాలు చాలా ప్రముఖంగా మరి ఒక సూచనలుగా కనపడతా ఉన్నాయి. అయితే ప్రభు రాకడికి భూమి మీద ఒక ప్రాంతానికి లేదా ఒక స్థలానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి సంబంధం ఉంది. ఆ స్థలం పేరు యెరూషలేము. ఈ యెరూషలేము పట్టణము మాత్రం గురించి కాదు, మనం యెరూషలేము అనే దేవాలయం గురించి మనము ప్రభువు రాకడికి చాలా సమీపంగా సంబంధం ఉన్నట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఆ వచనం ఒకసారి మనం చదువుకుందాం చూడండి. రెండు వచనాలు నేను చదివి వినిపిస్తాను. మొట్టమొదటి లూకా సువార్త 21వ అధ్యాయము 24వ వచనంలో రెండవ భాగం, అన్యజనముల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడును. చాలు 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 చాలండి. ఇక్కడ యెరూషలేము మందిరమునకు ప్రభు యొక్క రాకడకు ఉన్న సంబంధం గురించి మనము వింటూ ఉన్నాం. అన్యజనముల కాలములు సంపూర్ణమగు వరకు బైబిల్ చెప్తా ఉంది. రక్షణ మొట్టమొదట రక్షణ యూదులకి సంబంధించింది. రక్షణ యూదుల దగ్గరికి వెళ్ళింది. అయితే వారు తిరస్కరించటాన్ని బట్టి, అంటే ఇంకొక రకంగా చూస్తే దేవుడు తన యొక్క అద్వితీయమైన జ్ఞానమును బట్టి మరి అన్యజనులైనటువంటి వారందరూ కూడా ఆయన పిల్లలే గనక వారందరికీ రక్షణ అనుగ్రహించటానికి యూదుల రక్షణ ఏం చేశాడంట, ఆలస్యం చేశాడు అన్న విషయాన్ని రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము చదువుదాం ఒకసారి.
11వ అధ్యాయము 21వ వచనం నుంచి చూస్తే, లేదా 20వ వచనం నుంచి చూడండి. మంచిది, వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి. వారు అంటే ఇక్కడ ఇజ్రాయేలీలు. వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. నేను చదువుతాను. అవిశ్వాసమును బట్టి ఎక్కడి నుంచి విరిచివేయబడ్డారంట? క్రీస్తులో నుండి విరిచివేయబడ్డారు. The original 15వ అధ్యాయం యోహాను సువార్తలో చూస్తే ద్రాక్షవల్లి, నేనే నిజమైన ద్రాక్షవల్లిని కదా. ఇక్కడ మనం చూస్తే గనక నిజమైన ఒలీవ మొక్క, ఒలీవ మొక్క. సో ఇవన్నీ మీనింగ్స్ మనం చెప్పుకోవడానికి సమయం లేదు యాక్చువల్గా, కానీ చాలా అద్భుతమైన మీనింగ్ ఉంది. అయితే దీంట్లో నుంచి క్రీస్తులో నుండి వారు విరిచివేయబడి పక్కకి తీసేయబడ్డారు. అయితే అవిశ్వాసమును బట్టి వారు విరిచివేయబడ్డారు, విశ్వాసం బట్టి నువ్వు నిలిచి ఉన్నావు. గర్వింపక భయపడుము. దేవుడు స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టని ఎడల నిన్ను నువ్వు విడిచిపెట్టడు దేవుడు. కాబట్టి దేవుని అనుగ్రహము కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును, నీవు అనుగ్రహ ప్రాప్తుడై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము. అట్లు నిలవని ఎడల నీవును నరికివేయబడదువు. అయితే ఈ మాట చూడండి, వారును తమ అవిశ్వాసమును నిలవలేకపోయిన ఎడల అంటు కట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటు కట్టుటకు శక్తి గలవాడు. ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలివ చెట్టు నుండి తీయబడి స్వభావ విరుద్ధముగా మంచి ఒలివ చెట్టును అంటు కట్టబడిన యెడల స్వాభావికమైన కొమ్మలకు వారు మరి నిశ్చయముగా తమ సొంత ఒలివ చెట్టున అంటు కట్టబడరా? ఇజ్రాయేలీలు తప్పక రక్షణ పొందుతారు. ఇది వాక్యం యొక్క సింపుల్ ఫామ్ ఏంటంటే, అయితే వీరి రక్షణ కొరకు, వీరి రక్షణ ఎందుకు ఆలస్యం చేయబడిందంటే మన రక్షణ గురించి, అన్యజనులైన వారి రక్షణ గురించి. ఇప్పుడు యెరూషలేం దేవాలయం గురి దగ్గరికి వద్దాం. యెరూషలేం దేవాలయం మనం ఇందా చదువుకున్నది, ఆ మాట మనం చూస్తే అన్య జనముల కాలములు సంపూర్ణముగు వరకు. ఏమిటి ఈ కాలము? అన్యజనులకి కొంత టైం ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. అన్యజనులకి కొంత టైం ఇచ్చాడు దేవుడు. దేనికి? రక్షణ పొందటానికి. ఈ రక్షణ పొందడానికి కొంత సమయం ఇచ్చాడంట. ఆ కాలము సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడుచూ ఉండును. ఇప్పుడు యెరూషలేము అన్యజనుల చేతిలో ఉంది. అక్కడికి ముస్లిమ్స్ వెళ్తారు. ముస్లిం మాస్క్ ఉంది అక్కడ, ముస్లింల మసీదు ఉంది అక్కడ. ముస్లిమ్స్ దాని పవిత్ర స్థలంగా ఎంచి అక్కడికి వెళ్తారు. అయితే అన్యుల నుంచి రక్షణ పొందినటువంటి క్రైస్తవులైన వారు కూడా అక్కడికి మరి యెరూషలేముకి వెళ్తూ ఉంటారు. ఎవరు ఇంకా పరిపూర్ణంగా అక్కడికి వెళ్ళటం లేదు? వెళ్తున్నారు, యూదులు కూడా వెళ్తున్నారు. అయితే అంట యెరూషలేమునికి ఒక యూదుడు ఎందుకు వెళ్ళాలి, ఒక ఇజ్రాయేలీయుడు ఎందుకు వెళ్ళాలంటే ఆరాధించడానికి వెళ్ళాలి, నైవేద్యములను తన యొక్క బలి అర్పణను అర్పించటానికి వెళ్ళాలి. అంటే వెళ్ళాలంటే అక్కడ మందిరం ఉండాలి కదా. మందిరం లేదు గనక ఇదంతా ఇప్పుడు అన్యజనుల చేతిలోనే యెరూషలేం దేవాలయం ఉంది. వారి సమయం ఎప్పుడైతే ముగిసిద్దో అప్పుడు ఏమైందండి? ఇజ్రాయేలీలకి రక్షణ మొదలవుతుంది. ఎప్పుడైతే అన్య జనముల సమయము ముగుస్తూ ఉంది, what is that meaning? ఏమిటి దాని అర్థం ఏంటి? అన్య జనముల సమయం ముగిసింది అంటే దాని మీనింగ్ ఏంటంటే, కాదు, వధువు సిద్ధపరచబడింది అంతే కదా. అన్యజనులలో నుండే కదా వధువు సిద్ధపరచబడుతుంది. అన్యజన వాళ్ళలో కూడా క్రీస్తు యేసు ప్రభు వారిని ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తం చేత కడగబడ్డారో, కొనబడ్డారో వారందరూ కూడా సంఘంగా ఉంటారు. అర్థమైందా? యేసుక్రీస్తు అంటే ఒక టైం ఇచ్చాడు దేవుడు, నన్ను నమ్మి నా బలి అర్పణ క్రిందకి మీరు వస్తే గనక you will be saved. Simple, విశ్వాసం ఉంచండి, క్రీస్తు దేవుడని, క్రీస్తు యేసు ప్రభు, యేసు క్రీస్తు మెస్సయ్య అని, యేసు క్రీస్తు సన్ ఆఫ్ గాడ్ అని మీరు నమ్మకం ఉంచండి. దీంట్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వధువు సంఘం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వధువు ప్రిపేర్ అవటం అయిపోయిద్ది. వధువు ప్రిపేర్ అవటానికి కొంత సమయం ఉంది. వధువు ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకేమవుతుంది? ఎత్తబట్టమే కదా, వధువు తీసేయబడుతుంది. అప్పుడు ఇజ్రాయేలీల రక్షణ మొదలవుతుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఇజ్రాయేలీల రక్షణ ఎప్పుడైతే మొదలవుతుందో దానికి ముందు వధువు సంఘము ఎత్తబడుతుంది అని అర్థమవుతుంది. అయితే అక్కడ ఇంకొక పాయింట్ను మనం యాడ్ చేసుకోవాలి. అదేమిటంటే ఇజ్రాయేలీల రక్షణ మొదలవటానికి ముందు యెరూషలేము దేవాలయం తిరిగి కట్టబడుతుంది. ఎందుకంటే అన్ని జనుల చేతిలో నుంచి ఈ ప్రాంతము ఎవరి చేతిలోకి వచ్చేసింది? యూదుల చేతిలోకి వచ్చేసింది. యూదుల చేతిలోకి రాగానే వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారు? మందిరాన్ని కడతారు, యెరూషలేము దేవాలయం కడతారు. సో ఇక్కడ 3 పాయింట్లు వరుసగా ఉంటాయి. అన్యజనుల సమయం ముగుస్తుంది, అనగా వధువు సిద్ధపరచబడి పైకి ఎత్తబడుతుంది, అనగా యెరూషలేము దేవాలయం తిరిగి కట్టబడుతుంది, అనగా యూదుల యొక్క రక్షణ మొదలవుతుంది. ఓకే, ఇది అన్నమాట ఇక్కడ మనం చూసింది.